గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా వస్తున్న latest movie Game Changer. Tamil star director Shankar తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. ప్రముఖ నిర్మాత Dil Raju ఈ సినిమాను నిర్మిస్తున్నారు. పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ గా రానున్న ఈ సినిమా కోసం ఆడియన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. దాదాపు 3 సంవత్సరాలుగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగానే టీజర్ అండ్ సాంగ్స్ కూడా ఉండడంతో ఆ అంచనాలు నెక్స్ట్ లెవెల్ కి చేరుకున్నాయి. ఇక ఈ సినిమా అన్ని హంగులు పూర్తి చేసుకుని జనవరి 10న సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ సినిమాని సెన్సార్ కు పంపించారు మేకర్స్. సెన్సార్ సభ్యుల నుండి ఈ సినిమాకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇక సినిమా చూసిన సెన్సార్ సభ్యుల నుంచి ఈ సినిమాకు అదిరిపోయే అప్లాజ్ వచ్చిందంటూ కూడా ఆ వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ Ram Charan సంబంధించి ఐఏఎస్ అధికారికి సంబంధించిన సీన్స్, స్టూడెంట్ సంబంధించిన సీన్స్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయని, దాని తర్వాత ఇంటర్వెల్ బ్లాక్ లో సూర్యతో వచ్చే ఆ ఫేస్ ఆఫ్ సీన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ లో ఉన్నాయంటూ కూడా వాళ్ళు కామెంట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ సీన్స్, అప్పన్న పాత్ర సినిమాకి హైలైట్ గా నిలుస్తుందంటూ చెప్పుకొచ్చారు. ఇక మొత్తంగా గేమ్ చేంజర్ సినిమానికి కథ, కథనం అండ్ Ram Charan నటన పెద్ద ప్లస్ పాయింట్ గా చెప్తున్నారు. ఇక విడుదల తర్వాత కూడా ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి కూడా అదే రేంజ్ లో రెస్పాన్స్ వస్తుందని, ఖచ్చితంగా ఈ సినిమా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుందంటూ కూడా వారు చెప్పినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సెన్సార్ రివ్యూస్ సంబంధించి ఆ న్యూస్ బయటికి రావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక మరి జనవరి 10న ఈ సినిమా విడుదల కాబోతుంది కాబట్టి మరి విడుదల తర్వాత ఈ సినిమా మరిన్ని రికార్డులు క్రియేట్ చేయబోతుందో తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.